నేను నమ్ముకున్నాను సిద్ధాంతాన్ని, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని ఉన్నాను ఈనాటి వరకు. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఎక్కడా కరప్షన్ లేని వ్యక్తిగా ఉన్నాను. 30 ఏళ్ళు విలేజ్ ఆఫీసర్గా చేశానంటే ఎక్కడా ఒక్క రూపాయి, జనరల్గా విలేజ్ ఆఫీసర్ అంటే ఆడికి వచ్చేది ఆరు 600, ప్రతి కూడా 5 రూపాయలు 10 రూపాయలు కక్కుర్తాను పడతారు. సర్టిఫికేట్ల దగ్గర దేని దగ్గర నేను కక్కుర్తాను పడలేదు. ఆనెస్ట్గా ఉన్నాను, రాజకీయాల్లో కూడా ఆనెస్ట్గానే ఉన్నాను. ఎవరి దగ్గర రూపాయి తీసుకోలేదు, రూపాయి ఆశించలేదు. ఇది ఈ లంచం అనేది క్యాన్సర్ లాంటిది. అంచేత దీన్ని నా దరిదాపుల్లోకి చేరనివ్వలేదు. నా కొడుకులకి కూడా వద్దన్నాను. ఇన్నోళ్ళు నా మాట విన్నారు, ఇన్నోళ్ళు నా మాట వినలేదు. ఇంతే వినపోయినా ఇన్నాను చెప్పడం నా ధర్మం. అలాగే ఈవేళ నేను టికెట్ ఇచ్చి గెలిచినటువంటి కార్పొరేటర్లు కూడా నా కొడుకుల్లాగా అనుకొని వాళ్ళకి కూడా తప్పులు చేస్తుంటే మీరు తప్పులు చేయకండి రా అబ్బాయి అని చెప్పాను. చెప్పానని చాలామంది నన్ను తిట్టారు, నన్ను మమ్మల్ని మందలిచ్చాడు అని కూడా చెప్పారు. అయినప్పటికీ చెప్పడం నా ధర్మం. నా కొడుకు ఎలాగో మీరు నా కొడుకుల్లాంటి వాళ్ళరా, మంచి మార్గంలో వెళ్ళండి. మీరు ఇవాళ కార్పొరేటర్గా ఉండొచ్చు, రేపు ఎమ్మెల్యేలు అవ్వచ్చు. నేను కార్పొరేటర్ని ఇచ్చే కదా ఎమ్మెల్యే అయ్యాను, మీరు అలాగా అవడానికి అవకాశం ఉంటుంది. క్యారెక్టర్ పాడు చేసుకోకండి, క్రెడిబిలిటీని పాడు చేసుకోకండి చెప్పాను. వినకపోతే వాళ్ళ కర్మ, చెప్పడం నా ధర్మం చెప్పాను. ఇవాళ పోతానని వాళ్ళు పోయారు, ఉండాలనుకున్న వాళ్ళు ఉన్నారు. Men may come, men may go. పార్టీకి ఎవడు కూడా శాశ్వతం కాదు. ఉన్నోడు ఉంటాడు, పోయినోడు పోతుంటాడు. పర్మనెంట్ శత్రువులు ఉండరు, పర్మనెంట్ మిత్రులు ఉండరు. రాజకీయాల్లో నేను చాలా చూశాను. అంచేత ఎవడి మీద ఎవడు ఆధారపడి ఉండరు. నాయకుడు క్రెడిబిలిటీ, పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏం చేస్తుంది అనే ఆలోచనతోనే ప్రజలు ఓట్లు వేస్తారు. ఇది అందరికీ తెలిసినటువంటి నగ్న సత్యం. ఈవేళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు మనకి ఓటు వేయకుండా ఆ పార్టీకి ఓటేశారు. అలాగే స్థానిక సంస్థలు అన్నింటిలోనూ మనం గెలుచుకున్నాం, అన్నీ మన పక్కనే ఉన్నాయి. అన్నప్పటికీ మరి మన 2024లో మన ఓట్లు వేయకుండా మరి ఇవాళ కూటమికి ఓట్లు వేశారు. అంటే అర్థమేంటి? ప్రజలు మార్పు కోరాలనుకున్నప్పుడు అటు పార్టీని నాయకుడిని చూస్తారు కానీ ఈ కింద ఉన్నటువంటి చూడరు. మార్పు కోరినప్పుడు ఎలాగా ప్రజలు మార్పు కోరుతారు. అది మనం పట్టుకున్న ఏలబడిన పోయే రోజు వచ్చినప్పుడు బంగారం చేతిలో పట్టుకున్న ఏలాడినా ఉండదు. పోయే రోజు వచ్చినప్పుడు పోద్దు, వచ్చే రోజు వస్తుంది.